హలో, అందరూ ఎలా ఉన్నారు? సూపర్గా ఉన్నారు కదా? ఏం పర్వాలేదు, సూపర్గానే ఉంటాము అన్న హోప్తో ఉండండి. మీరు ఖచ్చితంగా సూపర్గా ఉంటారు. ప్రతిరోజు మనకి సూపర్ డే కాకపోవచ్చు, కానీ మనకు ఒక హోప్ ఉంటుంది కదా, సూపర్గా ఉండాలి ఈ డే అన్న హోప్తో ఉన్నామంటే అది డెఫినెట్గా మన డేని సూపర్గా చేస్తుంది అనే విషయాన్ని మన అందరం చక్కగా అర్థం చేసుకొని ప్రతిరోజు సూపర్గా ఉండేటట్లు ట్రై చేయాలి. అదే కదా మన చేతిలో ఉన్న బిగ్గెస్ట్ ఛాలెంజ్ అయినా, వెపన్ అయినా, సొల్యూషన్ అయినా. సో ఈరోజు మనం ఒక కొత్త కొత్త టాపిక్తో, కొత్త డిస్కషన్తో వెళ్ళిపోదాం. మన డిస్కషన్లో రోజు ఒక్కొక్క విషయాన్ని చక్కగా మాట్లాడుకుంటూ ఉంటాం, అవును కదా? ఆ విషయాలు మన డే టు డే లైఫ్లో రోజు జరిగేవే. అది మనం ఎలా డీల్ చేస్తున్నాము, దాంతో మనం ఎలా హ్యాండిల్ చేస్తున్నాము అన్నదే చాలా ముఖ్యం. మనం వాటిని ప్రాపర్గా హ్యాండిల్ చేసామో మన లైఫ్లో మనకి పీస్ ఆఫ్ మైండ్ దొరుకుతుంది, అంతే కదా మరి. సో మనం వీడియోలోకి వెళ్ళబోయే ముందు ఎవరైతే ఈ మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నారో వాళ్ళ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఎవరైతే ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని లైక్ చేయండి. ఎవరైతే ఇలాంటి ప్రాబ్లమ్స్లో టెన్షన్ పడుతూ ఉంటారో వాళ్ళు ఈ వీడియోని చూసి కొంచెం ఓదార్పును పొందుతారు. అట్లీస్ట్ వాళ్ళకి ఒక సాంత్వన లభిస్తుంది అన్నది మీరు అందరూ గుర్తించండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే టాపిక్ ఏంటంటే, చాలామంది అబ్బాయిలైనా అమ్మాయిలైనా రిలేషన్లో ఉన్నప్పుడు చాలా హ్యాపీగా ఉంటారు. మనకన్నా సంతోషంగా లోకంలో ఎవ్వరూ లేరు అన్న ఫీలింగ్తో ఉంటారు. కానీ తీరా ఒక రోజు వస్తుంది చూసారా, ఆ రోజు ఎలా ఉంటుందంటే వాళ్ళు చాలా బాధకి గురవుతారు. ఎందుకంటే వాళ్ళ జీవితంలోంచి ఒక వ్యక్తి బ్రేకప్ అని చెప్పి నేను వెళ్ళిపోతున్నాను, నాకు నీతో ఉండటం ఇష్టం లేదు అని చెప్పి వెళ్ళిపోతాను అంటారు. మీరు దాన్ని అర్థం చేసుకొని, నేను నీతో మంచిగానే ఉంటున్నాను కదా, ఎందుకు వెళ్ళిపోతున్నావు అన్న మన మాటలు చెప్పట చెప్పేటప్పుడు కూడా వాళ్ళు వినటానికి సిద్ధంగా ఉండరు. అవును కదా? ఇది ప్రతి ఒక్కళ్ళ లైఫ్‌లో మనం వింటూనే ఉంటాం. అది పెళ్ళైన వాళ్ళు అవ్వనివ్వండి, పెళ్ళి కాని వాళ్ళు అవ్వనివ్వండి. ఒకళ్ళు మన లైఫ్‌లోంచి వెళ్ళిపోతాము అంటే దాని అర్థం వాళ్ళు చాలా పక్కా ప్లాన్‌తో ఉన్నారని మీరు అర్థం చేసుకోండి. ఎవరికైనా ఒకళ్ళ లైఫ్‌లోంచి వెళ్ళిపోదాము అన్న థాట్ వచ్చిందంటే వాళ్ళు ప్లాన్డ్‌గా చాలా పనులు ప్లాన్ ప్రకారం చేసుకుంటూ వస్తారు. ఎందుకంటే వెళ్ళేటప్పుడు వాళ్ళు ఎదుటి వాళ్ళ మీద రాళ్ళు విసిరి, నువ్వే తప్పు, నువ్వే తప్పు, నువ్వే తప్పు, నువ్వే తప్పు చేశావు అన్న రాళ్ళు విసిరి మనల్ని తప్పుడు వాళ్ళగా నిరూపించి వెళ్ళటానికి ట్రై చేస్తారు. అది మీరందరూ గుర్తించండి. అంతే కదా! చక్కగా పెళ్లి చేసుకుంటారు. ఆ! చేసుకున్న తర్వాత నువ్వు అది చేయలేదు, ఇది చేయలేదు, నేను నీకు డైవర్స్ ఇస్తాను, వెళ్ళిపోతాను అంటే దాని అర్థం ఏంటి? ఆ! వాళ్ళు అంత్ అదే కాక ఎదుటి మనిషి మీద రాళ్ళు వేస్తారు. అంటే ఒక తప్పులని నిరూపించేటట్లుగా ఎదుటి వాళ్ళ మీద రాళ్ళు వేసి వేయటానికి సిద్ధమవుతారు. ఇంకా రిలేషన్‌షిప్స్‌లో అయితే ఆ! నువ్వు నీ వల్లనే నాకు అది రాలేదు, ఇది రాలేదు, ఇది జరగలేదు, నీ వల్ల నాకు పోతుంది, మనశ్శాంతి లేదు, లేదా ఇది జస్ట్ టైమ్ పాస్‌కే కొన్ని రోజులు గడిపాము అన్న రేంజ్‌లో ఆ! మన మీద రాళ్ళు వేసి వెళ్ళిపోవటానికి సిద్ధమవుతారు. అలా వెళ్ళిపోయే వాళ్ళని మీరు ఆపకండి. వాళ్ళని వెళ్ళనివ్వండి. ఎందుకంటే వాళ్ళని మీరు ఎంత పట్టుకున్నా వాళ్ళు అస్సలు ఆగరు. ఈరోజు కాకపోయినా ఇంకొక రోజు వాళ్ళు ఇదే మెంటాలిటీతో బిహేవ్ చేస్తారు. అలాంటి మెంటాలిటీకి ఒకసారి ఒక మనిషి వెళ్ళాడా ఇక జీవితం అంతా నరకంగానే ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు మనమేమన్నా అడిగితే ఎక్కడ వెళ్ళిపోతారు, ఎక్కడ వెళ్ళిపోతానంటారో ఆ! అనేసి మనం చస్తూ బ్రతకాల్సిన పరిస్థితి వస్తుంది. చూడండి, ఒకటి మనం ఎప్పుడైనా అర్థం చేసుకోవాలి.
ఒక మనిషి మన దగ్గర నుండి వెళ్ళిపోతాను అన్నాడంటే, లేదా అన్నదంటే, ఆ అమ్మాయికి ఒక బెటర్ చాయిస్ ఉంది. దీని తర్వాత. ఆ అమ్మాయికి ఒక బెటర్ లైఫ్ కనిపిస్తుంది ఇక్కడి నుండి వెళ్ళిన తర్వాత అని మీరు అర్థం చేసుకోండి. అంతేకాని వెళ్ళిపోయే వాళ్ళ కాళ్ళు గడ్డాలు పట్టుకోకండి. వాళ్ళని అక్కడితో వెళ్ళిపోనివ్వండి. చూడండి, లైఫ్‌లో ప్రేమ, పెళ్ళి ఇవన్నీ వస్తాయి, పోతూ ఉంటాయి. పెళ్లి చేసుకున్న వాళ్ళే కలిసుంటారా లేదా అన్న గ్యారంటీ లేదిప్పుడు. రిలేషన్‌షిప్స్‌లో మీరు రిలేషన్ బ్రేక్ అయిందని బాధపడాల్సిన అవసరమే లేదు. నేను ఒకళ్ళని love చేశాను, వాళ్ళు తప్పితే నేను ఎవరిని ప్రేమించను, ప్రేమించలేను అనుకుంటే ఈ లోకంలో ఎవ్వరూ పెళ్లి చేసుకోకూడదు, ఎవ్వరూ ప్రేమించకూడదు. కానీ ఇది nature. Nature, time, everything heals. ఆ హీలింగ్ తర్వాత అది మళ్ళా వికసిస్తుంది. చూసారా, మనకు ఋతువులు ఎలా వస్తాయి? చక్కగా ఒక ఋతువు తర్వాత ఇంకొక ఋతువు వస్తూ ఉంటుంది. ఒక ఋతువులో ఆకులన్నీ ఆ, పడిపోతాయి. ఇంకొక దాంట్లో చక్కగా చిగుర్లు వస్తాయి, పూలు పూస్తాయి. జీవితం కూడా అంతే అని అర్థం చేసుకోండి. కానీ ఒక్కటి మాత్రం, అమ్మాయిలైనా అబ్బాయిలైనా పెళ్ళైన వాళ్ళైనా హస్బెండ్స్ అయినా వైఫ్స్ అయినా, మీరు ఎక్కడికి వెళ్ళినా సరే, ఏది చేసినా సరే, మనం కలిసి ఉన్నప్పుడే కాదు, విడిపోయేటప్పుడు కూడా ఒక ప్రాపర్గా క్లోజర్ని కరెక్ట్గా క్లోజ్ చేసి వెళ్ళాలి. అంతేకాని ఒకళ్ళ మీద ఒకళ్ళు రాళ్ళేసుకొని ఒక ఆ రిలేషన్షిప్ని మనం రిలేషన్షిప్ కానీ పెళ్ళి కానీ మొదలెట్టినప్పుడు ఎంత హ్యాపీగా మొదలెడతాము కదా. చక్కగా మనకి హ్యాపీ మూమెంట్స్ ఉంటాయి, మనం ఎంతో హ్యాపీగా గడిపిన క్షణాలు ఉంటాయి. కానీ మీరు విడిపోయేటప్పుడు ఒకళ్ళ మీద నిందలు వేసి, ఒకళ్ళ మీద రాళ్ళు రువ్వి, ఒకళ్ళని చెడ్డవారిగా నిరూపించి వెళ్ళాల్సిన అవసరం లేదు.
అది మనం అందరం గుర్తుపెట్టుకోవాలి. ఒక క్లోజర్ కూడా మనం ప్రాపర్‌గా ఇవ్వాలి. ఒక డిగ్నిటీగా మెయింటైన్ చేయాలి. అది కనుక మీరు గుర్తు పెట్టుకున్నారంటే వెళ్ళే వాళ్ళని వెళ్ళనివ్వండి. ఏమీ కాదు. మీ లైఫ్‌లో మీకు కూడా ఇంతకన్నా బెటర్ లైఫ్ మీకు కూడా వస్తుంది. అది మనం అందరం అర్థం చేసుకోవాలి. ఒకవేళ అలా కాకుండా వెళ్ళే వాళ్ళని మనం లేదు నేను నీకు ఇష్టం వచ్చినట్లుగానే ఉంటాను, నేను అది చెయ్యను, ఇది చెయ్యను అని వాళ్ళని బ్రతిమలాడుతూ ఉన్నారో మీరు లైఫ్ లాంగ్ చస్తూ బతకాల్సి ఉంటుంది. వాళ్ళు ప్రతి చిన్నదానికి మిమ్మల్ని ఇరిటేట్ చేస్తూ ఉంటారు. ప్రతి చిన్నదానికి బ్లాక్‌మెయిల్ చేస్తూ ఉంటారు. ప్రతి చిన్నదానికి మిమ్మల్ని అణగదొక్కాలని ట్రై చేస్తూనే ఉంటారు. కొంతమంది అయితే అసలు ఏమీ పని చేయకుండా తిరుగుతూ ఉంటారు. వాళ్ళని పని చెయ్యి, జాబ్ వెతుక్కో అంటే వాళ్ళకి ఎక్కడ లేని కోపం వస్తుంది. లేదు నేను నీ నువ్వు ఇట్లా మాట్లాడితే మన రిలేషన్ బ్రేకప్ చేసుకుందాం అనేసి వాళ్ళు మొహం మీదే చెప్తుంటారు పాపం అమ్మాయిలకి. చూడండి, ఏ రిలేషన్ అయినా ప్రేమలో ఉన్నప్పుడు, రిలేషన్‌లో ఉన్నప్పుడు చక్కగా మీ అమ్మ వాళ్ళు సంపాదించిన డబ్బులతో మీరు హ్యాపీగా టైం స్పెండ్ చేస్తారు. కానీ మీరు కొన్ని సంవత్సరాల తర్వాత అయినా సరే మీరు ఓన్‌గా మీ కాళ్ళ మీద మీరు నిలబడాల్సి ఉంటుంది. ఇవన్నీ రెస్పాన్సిబిలిటీస్ అన్నీ మీ ప్లేట్‌లోకే వస్తాయని అర్థం చేసుకోండి. అప్పుడేం చేస్తారు? అలా ఒక ఫోకస్ లేకుండా ఎప్పుడు నేను చాలా బిల్ గేట్స్ అవ్వాలి, లేదా ఒక పెద్ద హీరో అవ్వాలి, లేదా ఒక పెద్ద డైరెక్టర్ అవ్వాలి అని డ్రీమ్స్‌లో ఉన్నారనుకోండి, ఈరోజు ఎలా నడుస్తుంది అది మీరు అర్థం చేసుకొని దాని ప్రకారం మీరు ముందుకు వెళ్ళాలి.
ఇవాళ రేపు అందరూ ఈక్వలే. సో, మీ లైఫ్ మీకు. ఎవరి లైఫ్‌లో ఎవ్వరు అడ్జస్ట్ అయ్యి బతకాల్సిన అవసరమే లేదు. మీ లైఫ్ మీరు హ్యాపీగా ఉన్నారా? లేరా? అన్నదే చూసుకోవాలి. చాలామంది పాపం బతిమిలాడుతూ ఉంటారు. లేదు, వెళ్ళొద్దు, వెళ్ళకు, వెళ్ళకు అని ఎంతో మెసేజెస్ చేస్తుంటారు వాళ్ళ రిలేషన్‌షిప్స్‌లో. కానీ అవతల సైడ్ నుండి మీకు రిప్లై రాలేదా? అర్థం చేసుకోండి. వాళ్ళు మిమ్మల్ని అవాయిడ్ చేస్తున్నారు. మీ నుండి దూరంగా వెళ్ళటానికి వాళ్ళు ప్రాపర్ ప్లాన్‌తో రెడీగా ఉన్నారు అని. సో, మీరు కూడా చేస్ చేయటం మానేసేయండి. దానివల్ల మీకు బ్లాకేజెస్ తప్పించి ఇంకొకటి ఏది జరగదు. బతిమలాడి, బామాడి ఎన్ని రోజులని మీరు వాళ్ళతో ఉంటారు చెప్పండి? వాళ్ళు ఎన్ని రోజులు మీతో ఉంటారు? నాకు తెలిసిన ఒకళ్ళైతే ఆ! చక్కగా పెళ్లి చేసుకున్నారు. love చేసి పెళ్లి చేసుకున్నారు. తర్వాత కొన్ని రోజులకి ఇంట్లో వాళ్ళు ఒప్పుకోకుండానే పెళ్లి చేసుకున్నారు. తర్వాత ఇంట్లో వాళ్ళు వచ్చిన తర్వాత ఆ అమ్మాయిని వదిలేసి ఆ ఆ ఇద్దరు ఆ అమ్మాయి ఫ్యామిలీతో కూడా మంచిగానే ఉన్నారు. మరి ఏమైందో ఏమో! ఒకరోజు ఆ అమ్మాయి సడెన్‌గా వెళ్ళిపోయింది. వెళ్ళిపోయి ఇక మళ్ళా తిరిగి రావటానికి ఆ అమ్మాయి రాను అని చెప్పేసింది. డైవర్స్‌కి అప్లై చేసింది. ఇలాంటివి చాలా జరుగుతున్నాయి ఈ లోకంలో. ప్రేమలు, దోమలు అని తిరిగారో మీ లైఫ్‌లు నాశనం అవుతాయి. మీరు తప్పకుండా మీరు ఒక్కటి ఆలోచించండి. ట్వంటీ నుండి ట్వంటీ ఎయిట్ ఆ మధ్యలో మీ లైఫ్ ఒక పీక్, పీక్ స్టేజ్‌లో ఉంటది. అంటే మీ లైఫ్‌ని మీరు సెట్ చేసుకోవాల్సిన టైం అది. ఒక ప్రాపర్ జాబ్ తెచ్చుకోవటము, ఒక కెరీర్‌లోకి బిల్డ్ చేసుకోవటము, లేదా ఒక ఇంకా వేరే ఏరియాస్‌లో పనిచేయాలంటే ఒక మంచి నైపుణ్యం, స్కిల్ నేర్చుకునే టైం అది. ఆ టైంని కరెక్ట్‌గా మీరు దాని మీద దృష్టి పెట్టకుండా ఇలా ప్రేమలు, దోమలు, రిలేషన్‌షిప్స్, బ్రేకప్ అని ఆ! కొత్త కొత్త విషయాల మీద మీ ఆలోచనలు కనుక ఉంచారా, మీ జీవితంలో నెక్స్ట్ ఇక నెక్స్ట్ జరగబోయే కొన్ని సంవత్సరాల్లో మీ ప్రోగ్రెస్ అనేది చాలా కుంటుపడుతుంది. అది మీరు బాగా గుర్తు చేసుకోండి. పొయ్యేవాళ్ళని పోనివ్వండి. ఎవ్వరిని మనం ఆపలేము. మన కంట్రోల్లో ఎవ్వరు ఉండరు. అది మీరు ఎప్పటికైనా పోయే వాళ్ళుంటే ఎప్పటికైనా వెళ్ళిపోతారు. అది మీరు చక్కగా అర్థం చేసుకోండి. ఇవాళ రెండు ఫ్యామిలీస్ వందల వందల కోట్లతో ఆ మిడిల్ క్లాస్ వాళ్ళకి పాపం పెళ్ళిళ్ళు చేయాలంటేనే నరకం కనిపిస్తుంది. బాగా రిచ్ ఫ్యామిలీస్ అయితే వందల కోట్లతో పెద్ద భవంతులలో, ప్యాలెస్లలో పెళ్లి చేస్తున్నారు. అలా చేసుకున్న పెళ్ళిళ్ళే పట్టుమని పది నెలలు నిలవట్లేదు. ఇక మనమెంత చెప్పండి? మన రిలేషన్షిప్స్, ప్రేమలు, దోమలు ఇవి ఎంతకాలం నిలుస్తాయి? అది మనం అర్థం చేసుకోవాలి. అది అర్థం చేసుకొని ఎవరన్నా మన లైఫ్లోంచి వెళ్ళిపోతాను వెళ్ళిపోతాను అంటే వెళ్ళనివ్వండి. చక్కగా ఒక మంచి క్లోజర్ ఇచ్చి బాయ్ చెప్పండి. మళ్ళా వాళ్ళ వైపు కూడా తిరిగి చూడకండి. అదే మీకు మంచిది. ఎందుకంటే చూడండి, రేపటి రోజు వాళ్ళు మిమ్మల్ని వదులుకున్నందుకు చాలా రిగ్రెట్ అవుతారు. మనం ఎక్కడైనా సరే మంచి బిహేవియర్తో ప్రాపర్గా ఒక మంచి డిగ్నిటీగా ఉండాలి. అది పెళ్లి చేసుకునేటప్పుడైనా, విడిపోయేటప్పుడైనా ప్రాపర్ డిగ్నిటీతో ఉన్నారనుకోండి, మీ లైఫ్లో మీకు అన్నీ ఆ డిగ్నిటీయే తెచ్చిపెడుతుంది. ఈరోజు కలిసున్నాము, ఆమెకి చాలా ఫేవర్స్ చేస్తాము, వాళ్ళకి మంచి మంచి బొకేలు ఇచ్చి, ఆ మంచి మంచి రెస్టారెంట్స్కి తీసుకెళ్ళి హ్యాపీగా గడిపేసి, రేపటి రోజు మనం వాళ్ళతో విడిపోతాము, విడిపోవాలి అన్న ప్లానింగ్లో ఉన్నప్పుడు వాళ్ళ మీద రాళ్ళు వేసి, వాళ్ళు ఏమేం చేశారో అవన్నీ నోట్ చేసుకొని ఒక పెద్ద బండరాళ్ళు వాళ్ళ మీద వేయటానికి రెడీ అవ్వకండి. ఒకవేళ అలా రెడీ అయ్యి వాళ్ళ మీద బండరాళ్ళు వేసి వెళ్ళిపోవాల్సిన అవసరం లేదు మనకి. ఇది అమ్మాయిలకైనా, అబ్బాయిలకైనా. మనం ప్రేమలోకి వెళ్ళేటప్పుడు, రిలేషన్‌లోకి వెళ్ళేటప్పుడు లేదా పెళ్ళిలోకి వెళ్ళేటప్పుడే కాదు. దాంట్లోంచి బయటపడేటప్పుడు, దాంట్లోంచి బయటికి నడిచేటప్పుడు, దాంట్లోంచి దూరం అయ్యేటప్పుడు కూడా ఒక ప్రాపర్ డిగ్నిటీని మెయింటైన్ చేయండి. చూడండి, మీ లైఫ్‌లో చాలా చేంజ్ ఉంటది. విడిపోయేటప్పుడు ఎవరైతే డిగ్నిటీని మెయింటైన్ చేస్తారో, రెస్పెక్ట్ ఇవ్వటాన్ని మెయింటైన్ చేస్తారో వాళ్ళు లైఫ్‌లో సూపర్ మ్యాన్ కన్నా గొప్పవాళ్ళవుతారు. మనం day to day it's all human ఎమోషన్స్‌తోనే కదా డీల్ చేస్తున్నాము. వెళ్ళిపోతున్నాం కదా అని రిలేషన్‌లో ఉన్న వాళ్ళని బాధ పెట్టని అవసరము లేదు. వాళ్ళని చిన్న చూపు చూడాల్సిన అవసరం అంతకన్నా లేదు. మీకు వెళ్ళిపోవాలి అనుంది. ప్రాపర్‌గా చెప్పి వెళ్ళండి. అంతేకానీ వాళ్ళ మీద రాళ్ళు వేసి తప్పుడు తప్పుడుగా మీరు నువ్వు అప్పుడు టైంకి రాలేదు, ఇప్పుడు టైంకి రాలేదు, నా మెసేజెస్‌కి రిప్లై ఇవ్వట్లేదు, ఏవేవో కారణాలు చెప్తారు. చూడండి, ఇరవై నాలుగు గంటలు రిలేషన్‌షిప్‌లో ఉన్నప్పుడు ఫోన్లు మాట్లాడటమేనా పని? కాదు కదా! మనకంటూ మనకొక కెరీర్ బిల్డ్ చేసుకునే టైం. మన లైఫ్‌లో ఎవరన్నా మనతో ఎక్కువ స్పెండ్ చేయలేదని వెళ్ళిపోతా అంటే వెళ్ళనివ్వండి. ఎందుకంటే మనకు అదొక్కటే కాదు పని. మనం మన కెరీర్‌ని బిల్డ్ చేసుకోవాలి. రేపు కుటుంబానికి ఒక సేఫ్‌ని, సెక్యూరిటీని ఇవ్వాలి. సంపాదించాలి, పని చేయాలి. లేకపోతే ఎట్లా నడుస్తుంది? అది గుర్తు చేసుకోవాలి. అంతేకాని అలాంటి కారణాలు చెప్పి వెళ్ళే వాళ్ళని అస్సలు ఆపకండి. వాళ్ళని చక్కగా వెళ్ళనివ్వండి. అలా ఒక రిలేషన్‌షిప్‌లో ఉంచి ఇలాంటి సిల్లీ రీజన్స్ కనుక ఎవరన్నా వెళ్తానంటే వాళ్ళు ఖచ్చితంగా రేపటి రోజు రిగ్రెట్ అవుతారు.
అవును కదా! నేను ఇంత మంచి వ్యక్తిని వదిలేసి ఎందుకు వెళ్ళిపోయాను? ఆ! నా లైఫ్‌లో చిన్న చిన్న కారణాలతో ఎందుకు బ్రేకప్ చెప్పాను అని వాళ్ళు రిగ్రెట్ అయ్యే టైం అనేది చాలా తొందరగా వస్తదని మీరు గుర్తించండి. అసలు ఇవన్నీ కామన్ అని అర్థం చేసుకోండి. చాలా, చాలా లైఫ్ అనేది చాలా అప్ అండ్ డౌన్స్‌గా వెళ్తూ ఉంటది. ప్రేమ అనేది వస్తూ ఉంటది, పోతూ ఉంటది. దాన్ని మనం ఒక గుప్పిట్లో ఇట్లా బంధించి ఉంచలేము. మీరు ఈరోజు బ్రేకప్ చెప్పి వెళ్ళారు అంటే ఇక మీరు లైఫ్‌లోనే పెళ్లి చేసుకోరా? లేదా లైఫ్‌లోనే ఇక ప్రేమించరా అంటే అలా ఎప్పటికీ ఉండదు. అది పార్ట్ ఆఫ్ ప్రాసెస్. అలా అనుకుంటే ఇక మనం ఇండియా ఇంత పెద్దగా ఎదగలేదు కదా! అదంతా నేచర్‌లో పార్ట్ అని మనం అర్థం చేసుకోవాలి. అలా కాకుండా మనం వాళ్ళే కావాలి, వాళ్ళే కావాలని వాళ్ళ వెంట పడ్డాము, లేదా మనకి మన పెళ్లిలోంచి ఎవరైనా వెళ్ళిపోవాలి అంటే వాళ్ళని బతిమిలాడి ఉంచామనుకోండి, మీరు ప్రతి క్షణం వాళ్ళతో అస్సలు ఓపెన్‌గా మాట్లాడను లేరు, ఓపెన్‌గా ఏమి చేయను లేరు. ఎందుకంటే మీరు క్షణ క్షణం వాళ్ళు ఏమనుకుంటారో, ఏం చేస్తారో, ఏమవుతుందో అని చస్తూ బ్రతకాల్సి ఉంటుంది. అవసరమా చెప్పండి? ఇంత బ్రతుకు బ్రతికి చస్తూ బ్రతకాల్సిన అవసరం లేదు. పోయే వాళ్ళని పోనివ్వండి లైఫ్‌లో. మన లైఫ్‌లో అంతకన్నా బెటర్ పర్సన్ వస్తారు. బెటర్ పర్సన్ రాకపోయినా పర్లేదు. మన లైఫ్ మన చేతుల్లో ఉంటే చాలని అర్థం చేసుకోండి. హ్యాపీగా ఉండాలి లైఫ్‌లో. అదొక్కటే ఇంపార్టెంట్ అనుకోండి. మీరు పీస్ ఆఫ్ మైండ్‌తో పీస్‌ఫుల్‌గా పని చేసుకోవాలి, పీస్‌ఫుల్‌గా ఉండాలి. అదే చాలా ఇంపార్టెంట్. ఇక వచ్చే వాళ్ళని, పోయే వాళ్ళని పోనివ్వండి. వాళ్ళు మీ మీద ఏమన్నా రాళ్ళు వేసి పోవాలి అని ట్రై చేశారా, అస్సలు ఒప్పుకోకండి. మీరు వాళ్ళకు ఒక ప్రాపర్ క్లోజర్ ఇచ్చి పంపించేసేయండి. చాలామంది వాళ్ళ మైండ్‌లో ఎదుటి వాళ్ళని రాళ్ళు వేసి వాళ్ళేదో తప్పుగా చేశారని నిరూపించి వెళ్ళటానికే ట్రై చేస్తారు. కానీ మీరు అది ఎప్పటికీ యాక్సెప్ట్ చేయకండి. మీ సైడ్ నుండి మీరు ప్రాపర్ క్లోజ్ క్లోజర్ ఇవ్వండి.
వాళ్ళని వెళ్ళిపోనివ్వండి. అప్పుడే మీరు చాలా పీస్‌ఫుల్‌గా ఉంటారు. అదే చాలా ఇంపార్టెంట్. మన లైఫ్‌లో ప్రేమలో ఎంటర్ అయ్యేటప్పుడు, ప్రేమ నుండి వెళ్ళిపోయేటప్పుడు మనం ఇవ్వాల్సిన ఆ క్లోజర్ అనేదే మనకు మన పీస్ ఆఫ్ మైండ్‌కి ఇంపార్టెంట్ అని గుర్తు చేసుకోండి. ఇక ఆ తర్వాత ఆ విషయం గురించి మాట్లాడటం కానీ, గుర్తు చేసుకోవటం కానీ అస్సలు ఉండదిక. ఎందుకంటే మనం ఒక ప్రాపర్‌గా దానికి క్లోజర్ చేసేసాము. ఇక nothing to discuss, nothing to speak అన్నది డిసైడ్ చేసి నెక్స్ట్‌లోకి వెళ్ళండి. మీ లైఫ్‌లో ప్రతిదీ డెఫినెట్‌గా మంచే జరుగుతుందని గుర్తుపెట్టుకోండి. దేని గురించి బాధపడకండి. దేని గురించి రిగ్రెట్ అవ్వాల్సిన పని అంతకన్నా లేదు. అంత మంచి జరుగుతుంది. ఇప్పుడు ఇది కూడా మంచే జరిగింది. ఇప్పుడు జరిగేది కూడా మంచే. రేపు జరగబోయేది కూడా మన మంచికే అని గుర్తుపెట్టుకోండి. అప్పుడు చూడండి, లైఫ్ మీకు అంతా మంచి విషయాల్నే చూపిస్తుంది. జీవితం అనేది it's a temporary. These are all temporary attachments. అది గుర్తు చేసుకొని మీ పని, మీ కర్మ ఏదైతే ఉందో అది మాత్రమే మీరు చెయ్యండి. దాని నుండి వచ్చే ఫలితాల కోసం అస్సలు ఆశించకండి. అయ్యో! నేను ప్రేమించానే, నాకు ప్రేమ దొరకాలి కదా! నేను ఇన్ని రోజులు ప్రేమించానే, ఇంత గిఫ్ట్స్ ఇచ్చానే, ఇన్ని చోట్లకు తీసుకెళ్ళానే, నాకు ప్రేమ కదా రావాలి అని అస్సలు ఎక్స్‌పెక్ట్ చేయకండి. ఆ కర్మ ఫలాలని మీకు కంట్రోలే లేదు. దాన్ని అస్సలు ఎక్స్‌పెక్ట్ చేయకండి. మీరు చేయాల్సిందేంటి? మీరు చేయాల్సింది కర్మ మాత్రమే. ఒక రిలేషన్‌షిప్‌లో ప్రేమించాము, ప్రేమించాము అంతే. దాని నుండి వచ్చే రిజల్ట్, వాళ్ళు వెళ్ళిపోతా అన్నారు, వెళ్ళనివ్వండి. ఆ వెళ్ళటానికి మీరు ఏమేమి ఇవ్వాలి? ఒక ప్రాపర్ క్లోజర్. ఓకే, వెళ్ళిపోతున్నాము. అది ఒక మంచి క్లోజర్. దాన్ని అక్కడితో ఆ చాప్టర్ అయిపోయింది ఇక. ఆ పుస్తకాన్ని మూసేస్తున్నాం. అంతే.
అలా ఎప్పుడైతే మీరు ఆలోచించారో మీ లైఫ్‌లో మనశ్శాంతి అనేది ఎప్పటికీ ఎక్కడికి వెళ్ళదు. చక్కగా హ్యాపీగా ఉంటారు. అది మీరు గుర్తు చేసుకోండి. ఏదున్నా లేకపోయినా మనశ్శాంతి అనేది చాలా ఇంపార్టెంట్ అనేది మీరు అర్థం చేసుకోండి. ఓకేనా? పోయే వాళ్ళని పోనివ్వండి. ప్రాపర్ క్లోజర్ ఇచ్చి పంపించేసేయండి. అదే ఇంపార్టెంట్. అందరూ అర్థం చేసుకోండి, హ్యాపీగా ఉండండి. ఓకేనా మరి? ఇవాళ రేపు జరిగే విషయాలన్నీ ఇలానే ఉన్నాయి. సో మనం మాట్లాడుకోవాల్సిన అవసరం కూడా ఎంతో ఉంది. ఎవ్వరు దేని గురించి వరి అవ్వకండి, హ్యాపీగా ఉండండి. ఏది జరిగినా మీ మంచికే జరిగిందని ఒక స్మైల్ ఇవ్వండి. చక్కగా ముందుకు నడవండి. అదే మరి ఈరోజు. మరలా రేపు కలుద్దాం. ఓకేనా? బాయ్.